Kennedy Institute of Grammar and Spoken English, A S N College ఎదురుగా, తెనాలి. నలభై ఐదు సంవత్సరాలుగా ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నందు వేలాది మంది విద్యార్థులకు శిక్షణ ఇచ్చిన సంస్థ. ప్రతి నెల ఒకటవ తేదీ కొత్త బ్యాచ్ ప్రారంభించబడును. దూర ప్రాంతాల వారికి ఆన్లైన్ క్లాసులు కలవు.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలి నియోజకవర్గంలో సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేసి చూపిస్తానని హామీ ఇచ్చారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. రాష్ట్ర ప్రభుత్వం వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు అందజేసే ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు. గురువారం తెనాలి నియోజకవర్గంలో కొల్లిపర మండలంలోని చక్రాయపాలెం, జముడుపాడు, దావులూరు, నాగరాజుపాలెం, తూములూరు, కొల్లిపర, తెనాలి మండలంలోని కొలకలూరు, గుడివాడ, కోపల్లె, అంగలకుదురు గ్రామాలలో ఉదయం నుంచి సాయంత్రం వరకు పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొని లబ్ధిదారులకు అధికారులతో కలిసి పింఛన్ల పంపిణీ చేశారు. మనోహర్ వృద్ధులను పేరు పేరున పలకరిస్తూ వారితో మాట్లాడుతూ పెన్షన్ల పంపిణీ చేశారు. పెన్షన్ల పంపిణీ చేసే సందర్భంగా వృద్ధులు మనోహర్ను ఆప్యాయంగా పలకరించారు. పలు చోట్ల స్థానికులు పలు సమస్యలను మంత్రి మనోహర్ దృష్టికి తీసుకొచ్చారు. వాటిని ఆయన త్వరలోనే పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ముందుగా చక్రాయపాలెం నుంచి పెన్షన్ల పంపిణీ ప్రారంభించారు. గ్రామంలో పింఛన్ల పంపిణీ చేస్తున్న మనోహర్కి ప్రజలు స్వాగతం పలికి ఆప్యాయతను చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ ప్రకాష్ జైన్, పలువురు అధికారులు, ప్రజాప్రతినిధులు, కూటమి పార్టీ శ్రేణులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నల అభిమానం తన కులమై ఆవేశం తన గళమై అవినీతికి చితి పేర్చగా అణువణువు మండెరా. జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా.
Thank you thank you చాలా సంతోషం. మీరు అందరు చేశారు కాబట్టి గెలిచాను. ప్రధానంగా రోడ్లు, సైడ్ కాలువలు, వీటితో పాటు రక్షిత మంచినీటి పథకం, సంక్షేమంలో భాగంగా పెన్షన్స్ అందరికీ అందిస్తున్నాం. రాబోయే రోజుల్లో రేషన్ కార్డులు కూడా అందరికీ అందించడానికి తప్పకుండా మరొకసారి ఆ కార్యక్రమాన్ని కూడా మేము శ్రీకారం. సంక్షేమం మరింత పెరగాలి, సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేసి చూపిస్తాను. ఎందుకంటే ఆల్రెడీ నేను కొల్లిపర మండలానికి సుమారు మూడు కోట్ల రూపాయలు సీసీ రోడ్లు, డ్రైన్స్ ఆ నిర్మాణం కోసం ప్రపోజల్స్ సిద్ధం చేశాం. అదేవిధంగా ఏదైతే మనకి రక్షిత మంచినీటి పథకం ఉందో గతంలో మనం ప్రారంభించింది వలభాపురం నుంచి, చాలా ప్రాంతాల్లో పైప్ లైన్లు కూడా సరిగ్గా లేకుండా, డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ సరిగ్గా లేకుండా మహిళలు పాపం చాలామంది ఎదురు చూస్తూ అడుగుతున్నారు గ్రామాల్లో మాకు మంచినీటి సౌకర్యం కల్పించమని. ఆ స్కీమ్ని మరొకసారి మెరుగ్గా ప్రతి ఇంటికి మనం కుళాయి అందించే విధంగా మేము అడుగులేస్తున్నాం. కాబట్టి ప్రతి గ్రామంలో ఉన్న ట్యాంకుల్ని మరమ్మతులు చేసి పైప్ లైన్లు మరొకసారి చెక్ చేసుకునే విధంగా దానికి కోటి డెబ్బై లక్షల రూపాయలు అది కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఆ పనులు కూడా త్వరలోనే మొదలు పెడతాం. సుమారు తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క పెన్షన్లు కొల్లిపర మండలంలో నాలుగు కోట్ల ఐదు వేల రూపాయలు ఈ ఒక్క రోజు పంపిణీ చేయడం జరిగింది నగదు రూపంలో. సో రాబోయే రోజుల్లో కూడా నెల వచ్చే రెండు నెలల లోపే కొత్తగా మరొకసారి రేషన్ కార్డులు, తర్వాత పెన్షన్లు, ఈ సంక్షేమం కార్యక్రమాలు అనేది ఖచ్చితంగా నిరంతరంగా జరిగే ప్రక్రియ. అర్హత ఉన్న ప్రతి ఒక్క లబ్ధిదారులకి నిజాయితీగా ప్రభుత్వం నుంచి అందించాల్సిన సహాయం తప్పకుండా మా కూటమి ప్రభుత్వం దానికోసం నిలబడుతుంది. ఎక్కడ పొరపాటు లేకుండా పారదర్శకంగా గ్రామ సచివాలయంలో ఉన్న అధికార యంత్రాంగాన్ని ఉపయోగించి క్షేత్రస్థాయిలో ఒకే రోజున తొంభై శాతం పైన పంపిణీ చేసి ఏమైనా ఒకటి రెండు మిగిలిపోతే దాదాపు పద్నాలుగు విభాగాల పెన్షన్లు ఉన్నాయి మనకి. వాళ్ళందరికీ కూడా ఈ విధంగా ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు పంపిణీ చేసే కార్యక్రమం శ్రీకారం చుట్టాం గత నెలలో. ఈ నెల కూడా ఆ విధంగానే అందరం కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ కొల్లిపర మండలంలో చాలా అద్భుతంగా జరిగింది.
V Cardiac multi speciality hospital, Kothapeta, Tenali.